హాయ్, నా పేరు ప్రకాష్. ఆ, ఇక్కడ numaish exhibition లో నాంపల్లి గ్రౌండ్ గ్రౌండ్స్ లో ఇక్కడ వెరైటీ ఆఫ్ ఫుడ్ ఉంది. ఇక్కడ మనకి మసాలా పాపడ్ అంటున్నారు. షిమ్లా ఆ, షిమ్లా క్యాప్సికమ్ మిర్చి లో ఉంది. సో దీని హిస్టరీ ఏంటి, ఎంతమంది వస్తున్నారు ప్రతిరోజు, ఆ, చాలా ఇష్టపడి తింటున్నారు అని తెలుస్తుంది. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం.
నా పేరు ప్రశాంత్. నేను ఇక్కడ పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మా షాప్ పేరు వచ్చేసి షిమ్లా క్యాప్సికమ్ మిర్చి బజ్జీ, ఇంకా ఢిల్లీ మసాలా పాపడ్ ఉంటది. మేము తా- మా ఓనర్స్ ఇది థర్టీ ఇయర్స్ నుంచి సర్వ్ చేస్తున్నారు. అదర్ స్టేట్స్, డిస్ట్రిక్ట్స్ ఇలా కండక్ట్ చేస్తాం ఇవి ఈవెంట్స్ లో.
చాలా పాపులర్ అయింది.
అవును, బేసికల్లీ ఇది డిఫరెంట్ ప్రోడక్ట్ తోటి తయారు చేస్తాం మేము. ఇది ఎక్క- ఇక్కడ హైదరాబాద్ లో కానీ ఇక్కడ లోకల్ లో దొరకదు. బయట only exhibition point of view లో దొరుకుతుంది, బయట ఎక్కడ దొరకదు ఈ ప్రోడక్ట్. ఇంకోటి ఇక్కడ మిర్చి గిట్ల అమ్మేది మేము షిమ్లా క్యాప్సికమ్ మిర్చి ఫేమస్. ఇక్కడ ఇంకోటి స్పెషల్ ఏం చెప్పాలంటే చట్నీ. చట్నీ ఎక్కడైనా పల్లి చట్నీ, టమాటా చట్నీ ఉంటది. కానీ మా దగ్గర చింత చింతపండు, కారం పొడి, ధనియా పౌడర్ మిక్సింగ్ ఉంటది. అది చట్నీ చాలా ఫేమస్. కస్టమర్స్ ఏంటంటే చట్నీ కోసమే వస్తారు చాలా మంది. ఇంకోటి మేము మసాలా పాపడ్ మీద పాపడ్ మీద మసాలా చల్లుతాము. అది చా- అది కూడా బాగుంటది. డిఫరెంట్ మసాలా. సిక్స్ థర్టీ నుంచి క్రౌడ్ వస్తుందండి, చాలా క్రౌడ్ ఉంటది. బిజినెస్ అవర్ అది ఆల్మోస్ట్ టెన్ వరకు నడుస్తూ ఉంటది. ఆ వీకెండ్ లో చాలా పబ్లిక్ వస్తుంటారు.